ఆస్ట్రోయోగి మొదటి జ్యోతిష్కుని సంప్రదింపులు కేవలం 1 రూపాయికే. ఈరోజే డౌన్లోడ్ చేసుకోండి.
మేషరాశి ఓవర్వ్యూ. ఈరోజు మీ జీవితాన్ని గురించి మీరు కాస్త అనీజీగా ఫీల్ అవుతూ ఉండవచ్చు. అయితే ఇది ఇలా ఎందుకు జరుగుతోందో మీకు తెలియదు. ఈరోజు మీరు కాస్త తక్కువ స్థాయిలో ఆదుర్ద, కంగారు ఫీల్ అవుతూ ఉండవచ్చు. కానీ ఈ ఘడియలు ఎంతోసేపు ఉండవు. ఇవి తాత్కాలికమే, వెంటనే గడిచిపోతాయి. మీరు నిశ్చింతగా ఉండండి. మేషరాశి రొమాన్స్. ఈరోజు మీరు అనూహ్యమైన ఆనందంతో ఉంటూ మీ స్నేహితులందరితోనూ ఫోన్లో మాట్లాడుతూ ఉండాలని కోరుకుంటారు. మీ భాగస్వామితో గడపటానికి తగినంత టైం దొరకటం లేదని, కానీ మీరు ఖాళీగా ఉన్నప్పుడు మీ స్పేర్ టైం అంతటినీ అతని సాహచర్యంలో గడపాలని ఉవ్విళ్ళూరుతూ ఉంటారు. మీ అనురాగ బంధాన్ని బలోపేతం చేసుకోవడానికి ఇదే మంచి టైము. మిగతా బాంధవ్యాలన్నింటినీ వదిలేసి దీనిని చెయ్యండి ముందు. మేషరాశి కెరియర్. ఈరోజు మీరు ఒక ముఖ్యమైన హోదాను పొందాలని కలలు కంటున్నారు. దానిని కేవలం ఒక కలలాగే భావించవద్దు. మీలోని నాయకత్వపు లక్షణాలకు పదును పెట్టడానికి వాస్తవంగా మామూలుగా కలలు కనే కంటే అటువంటి పరిస్థితిలో మీరు ఏమి చేయగలరో ఊహించుకోవడం మీకు చాలా సహాయకారిగా ఉంటుంది. మేషరాశి ఫైనాన్స్. ప్రస్తుత తరుణంలో ఆస్తుల ట్రేడింగ్ విషయంలోనూ లేక పెట్టుబడులు పెట్టడం అన్నది మీకు చాలా ఉపకరిస్తుంది, సత్ఫలితాలను ఇస్తూ. అయితే ఇటువంటి పెట్టుబడులు పెట్టి మీరు వివేకవంతంగా తెలివిగా ఆలోచిస్తూ ఒక విధమైన పరిశోధన కూడా చేయాలి. కొద్దిగా మీ ముందున్న వివిధ అవకాశాలను అందుకొని ముందడుగు వేసేటప్పుడు మొత్తం మీద మీ పెట్టుబడుల వ్యూహంలో ప్రోత్సహింపబడతారు. స్వల్పకాల పెట్టుబడుల కంటే దీర్ఘకాలిక పెట్టుబడులు లాభదాయకమైనవని, ఆర్థిక ప్రగతికి గట్టి పునాదిని వేసుకోవటానికి దోహదం చేస్తాయని గ్రహించండి. మేషరాశి హెల్త్. మీరు పూర్తి శక్తివంతులుగాను ఉత్సాహభరితులుగాను ఉంటారు. ఈ రోజంతా మీరు ఫిట్గా ఉండి ఈ రోజు ఏ విధమైన ఆరోగ్య సమస్య లేకుండా ఉంటారు. ఇవి మిమ్మల్ని జిమ్ వైపునకు పరిగెత్తించి మీ వ్యాయామ పటిమను మెరుగుపరుచుకునేందుకు ఉసుకొలుపుతాయి. మీరు అనుభవిస్తున్న ఆ మానసిక అడ్డంకులను వదిలించుకొని బయటపడండి. మీరేమీ బాధపడనవసరం లేదు. చివరికి ఒక క్రమ పద్ధతిలో ప్రతిరోజు చేస్తూ ఉండే వ్యాయామాలు మీకు మానసికంగానూ భౌతికంగానూ ఎంత శక్తినిస్తాయో మీరే తెలుసుకుంటారు. వృషభ రాశి ఓవర్వ్యూ. ఈనాడు మీ బాధ్యతలను అన్నిటినీ తలుచుకొని మీరు కాస్త తబ్బిబ్బైపోవచ్చు. మీరు ఏదో ఒక దీర్ఘకాలపు ప్రయాణంలో కాలక్షేపం చేయాలని కోరుకుంటూ ఉంటారు. కానీ మీ పని, మీ బాధ్యతలు మిమ్మల్ని ఈ దీర్ఘకాల ప్రయాణం చేయడానికి అనుకూలంగా మారవు. అయితే వేచి చూడండి, భవిష్యత్తులో మీ సంకల్పం తప్పకుండా నెరవేరుతుంది. వృషభ రాశి రొమాన్స్.
ఈరోజు మీ భాగస్వామి కోసం మీరు అపరిమితంగా విపరీతంగా ఖర్చు చేస్తారు. ఇది మీకు అమితానందాన్ని, సంతృప్తిని కలుగజేస్తుంది. మెసేజ్లు పంపటం లేక ఇంకా అటువంటి భౌతిక ఆనందాన్ని కలిగించేవి, మీ ఇద్దరిలో అమితోత్సాహాన్ని కలిగించేవి అనేక వాటిపై కూడా మీరు డబ్బును వెచ్చించడానికి వెనుకాడరు. చివరికి మీరిద్దరూ ఇంకా దగ్గరవడానికి ఈ టైమును, డబ్బును ఉపయోగించండి. అలాగే మీరు దాచిపెట్టుకోవడానికి కొన్ని మధుర జ్ఞాపకాలను కూడా దాచుకోండి.
వృషభ రాశి కెరియర్.
మీ ఉద్యోగాభివృద్ధికి నిరంతరం మీరు పాటుపడుతూ ఉంటారైతే మీరు ఆఫీసులో మరీ అతిగా తలకు మించిన పనిని నెత్తి మీద వేసుకోకుండా ఉండవలసిన అవసరం కూడా ఉంది. మీ పని షెడ్యూల్ మీకు ఊపిరి సలపనంతగా ఉండనే ఉంది. అలాగే మీరు కూడా దాని ఒత్తిడిని అనుభవిస్తూనే ఉన్నారు. కానీ మీరు మీ బ్యాలెన్స్ను మెయింటైన్ చేయాల్సి ఉంది. అవసరమనిపిస్తే మీరు పనిచేస్తున్న ప్రాజెక్టులపై మీ పై అధికారులను కొంత టైం అడగండి.
వృషభ రాశి ఫైనాన్స్.
ప్రస్తుత తరుణంలో స్పెక్యులేటివ్ పెట్టుబడుల ద్వారా లాభాలు వచ్చే సూచనలు కనిపిస్తున్నాయి మీకు. మీరు గత కొద్ది కాలంగా పెట్టుబడి పెట్టాలన్న ఆలోచన గురించి మీ స్నేహితులతో చర్చించడానికి భయపడకండి. వారు మిమ్మల్ని తెలివైన మార్గాన నడిపిస్తారు. మీ మీద ప్రేమతో మీ శ్రేయస్సుని కాంక్షిస్తూ ఇటువంటి పెట్టుబడి విషయంలో మీరు ముందుకు సాగిపోవచ్చు. ఈ రోజు చివరికి ఇది మీకు మంచి లాభాలనే ఆర్జించి పెట్టవచ్చు. ఏమైనా ఒక ఛాన్స్ తీసుకుని చూడండి ఈరోజు.
వృషభ రాశి హెల్త్.
ఈరోజు మీ యొక్క, మీ కుటుంబం యొక్క కంటి ఆరోగ్యం గురించి చూడవలసి ఉంటుంది. ఎవరికి కూడా కంటికి సంబంధించినంత వరకు ఏ సమస్యలు లేకపోయినప్పటికీ కూడా మామూలుగానే వారి కళ్ళను పరీక్ష చేయించండి. మీరు ముందుగానే కంటిలో ఏదైనా సమస్య ఉంటే తెలుసుకోగలుగుతారు. లేకపోతే అందరూ కులాసాగా బాగానే ఉన్నారు అనే ధీమాను పొందగలుగుతారు. ఏ విధంగా చూసినా మీ అందరికీ ఇది ముఖ్యమైన, అవసరమైన ఒక ఆరోగ్య చెకప్ వంటిది.
మిథున రాశి ఓవర్వ్యూ.
ఈరోజు మీరు గత కొద్ది కాలంగా కోరుకునే విధంగా బయటకు వెళ్ళి ఏదో ఒక క్రొత్త విషయాన్ని ప్రయత్నించాలని కోరిక నెరవేరాలనుకుంటారు. మీ మైండ్లో ఒక క్రొత్త హాబీని కానీ లేక మీ ఫేవరెట్ గేమ్ను కానీ ఆడాలని కోరికగా ఉంది కొంతకాలం నుండి. అయితే ఇప్పుడు దానికి టైం వచ్చిందని గుర్తించండి.
మిథున రాశి రొమాన్స్.
ఈరోజు మీరు కొంచెం నిరుత్సాహానికి గురవుతారు. ఈ మధ్య కలిసిన కొంతమంది కాబోయే భాగస్వాములు తమ ప్రయత్నాలను విరమించుకున్నారని, వారు ఆశించిన ప్రమాణాలు మీలో తక్కువగా ఉన్నాయి కాబట్టి మీ ఆశలు ఇంకా ఎక్కువగానే ఉన్నప్పటికీ సరైన భాగస్వామిని కనిపెట్టడానికి టైం పట్టవచ్చు. ఇంకా అలాగే మీరు కూడా మీరు ఆశించిన వ్యక్తిని ఇంతవరకు కలుసుకోలేకపోయారు కాబట్టి అతిగా డిసప్పాయింట్ కావచ్చు. అయితే ఇంకా టైం ఉంది, అన్నీ సరిగ్గా సవ్యంగానే జరుగుతాయి.
మిథున రాశి కెరియర్.
ఈరోజు ఒక విదేశీ ఉద్యోగమో లేక విద్యాసంస్థ గురించో మీ మస్తిష్కంలో మెదులుతోంది. ఇటువంటి అవకాశం కోసం వివిధ మంచి కారణాల వల్ల మీరు ఇన్నాళ్లుగా ఎదురు చూస్తూ ఉన్నటువంటిది. కాబట్టి ఈ విషయాన్ని మీరు కాస్త జాగ్రత్తగా పరిశీలించాల్సి ఉంటుంది. విదేశాలలోని అవకాశాలను గురించి ఈరోజు మీరు తీసుకున్న నిర్ణయాలు రానున్న కాలంలో మీకు చాలా సంతోషాన్ని కలుగజేస్తాయి.
ఒకవేళ మీరు ఇప్పటికే అప్లై చేసి ఉన్నట్లయితే విదేశాల నుండి ఈ శుభవార్తను ఈ రోజు మీరు అందుకోవచ్చు. Great job.
మిథున రాశి ఫైనాన్స్.
మీ వద్దకు పెట్టుబడులపై క్రొత్త ఐడియాలతో వస్తూ ఉండేవారి పట్ల అప్రమత్తంగా జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా విదేశాల్లో ఉండేవారితో. భాగస్వామితో కూడుకుని ఉన్నట్లయితే వ్యాపారంలో ఈ రోజు క్రొత్త భాగస్వామ్యాన్ని అంతర్జాతీయ స్థాయిలో ఉన్నదాన్ని తప్పించడం మంచిది. అందుచేత మర్యాదగా చెప్పండి, ఇటువంటి ప్రతిపాదనను తర్వాత పరిశీలిస్తానని. అటు తరువాత దీనిపై దీర్ఘంగా మదింపు చేయండి, దాని యొక్క యోగ్యతను గురించి తెలుసుకోవడానికి, ఇటువంటి ప్రాజెక్టుల్లో మీరు పాలు పంచుకోదగ్గవేనా అని నిర్ణయించుకోవడానికి.
మిథున రాశి హెల్త్.
చిన్న నొప్పితో లాగుతున్నట్లతో మీరు బాధపడుతూ ఉంటే ఈ రోజంతా అలాగే ఉండవచ్చు. వీటిని మీరు తగ్గించవచ్చు. చక్కటి ప్లాన్ ప్రకారం ఆహారాన్ని స్వచ్ఛమైన పండ్లతోనూ అలాగే బ్యాలెన్స్డ్ ఎక్సర్సైజ్లతోనూ మొత్తం మీద మీ ఆరోగ్యం సరైన పంధాలోనే ఉంది ఈరోజు. అందుచేత నిరుత్సాహపడనక్కర్లేదు. ఒత్తిళ్లు తొందరలోనే మాయమైపోయి మీరు మళ్ళీ యథాస్థితికి చేరుకుంటారు.
కర్కాటక రాశి ఓవర్వ్యూ.
ఈరోజు మీ యొక్క స్వయం సంకల్పం, సహజ కౌశలం, జ్ఞానం, ఆత్మ ప్రబోధనలపై అటెన్షన్లో ఉండండి. మీ స్నేహితులు, కుటుంబ సభ్యులు ఇచ్చే అర్థవంతమైన, ఉపయోగకరమైన సలహాల కంటే ఎక్కువగా మీ అంతరాత్మ కూడా మీకు మంచి ప్రబోధనలను వినిపిస్తుంది. దీనిని పాటించండి. మీరు దీని మాటలను వినకపోతే భవిష్యత్తులో నష్టాలను ఎదుర్కొనే ప్రపంచం ఉంది.
కర్కాటక రాశి రొమాన్స్.
దూర ప్రాంతాలలో ఉండే వారితో మీరు సంబంధ బాంధవ్యాలు నెరపుతూ ఉంటే ఈ రోజు మీ వంతు ఆశ్చర్యపోవడమే అవుతుంది. ఎందుకంటే మీలో ఒకరు మిగతా వారిని చూడడానికి ప్రయాణమై ఉన్నారు. మరో కలయిక కోసం ఎన్నాళ్ల నుండో ఎదురు చూస్తూ మీరిద్దరూ కలిసి ఉండే ఈ రోజును సద్వినియోగం చేసుకోండి. అలాగే మీ మైండ్లో ఉండే అనేక మరియు ప్రతి విషయాన్ని కూడా మీ భాగస్వామికి చెప్పడం మర్చిపోకండి.
కర్కాటక రాశి కెరియర్.
మీ జీవితాన్ని ఇంకా మెరుగుపరుచుకునేందుకు మీలో ఉన్న సృజనాత్మకత గుణాన్ని ఇంకా లోతుగా పరిశీలించి చూడండి. మీలో ఇంకా పదును పెట్టబడని, ఉపయోగించుకోబడని అనేక సమర్థతలు, నైపుణ్యం ఉన్నాయి. ఇవి మీ ఉద్యోగ విషయంలోనూ, ఆర్థికంగాను, పేరు ప్రఖ్యాతుల విషయంలోనూ ఇంకా అభివృద్ధిని సాధించేందుకు దారితీయవచ్చు. ఈరోజు మీ గురించి మీ అభిప్రాయాన్ని వ్యక్తం చేయడానికి భయపడకండి. ఎందుకంటే మీలో ఉన్న సృజనాత్మకత అనేక రూపాలలో కనిపిస్తూనే ఉంటుంది కనుక దీర్ఘకాలిక లాభాల కోసం మీలో ఉండే ఈ లక్షణాలను వెలుగులోనికి తీసుకురావడానికి ప్రయత్నించండి.
కర్కాటక రాశి ఫైనాన్స్.
మీకు ఇష్టమైనది, విలువైనది ఇటీవలే పోగొట్టుకోవడంతో లేక నష్టానికి గురవటమో జరిగినందుకు మీరు అతిగా విచారించకండి. బహుశా ఇది మీకు ఆర్థికంగా చాలా విలువైన ఆస్తి వంటిది కావచ్చు, లేదా సెంటిమెంటల్గా చాలా ప్రాముఖ్యమైనది కావచ్చు. ఏమైనా జరిగిన నష్టానికి మీరు చాలా బాధపడుతూ ఉండవచ్చు. ఈరోజు కుటుంబ సభ్యులతోనూ స్నేహితులతోనూ గడపండి. మన జీవితాలకు, మమతానురాగాలకు ఇతరులు ఎంత విలువ, గౌరవాన్ని ఇస్తారో మన దగ్గర నుండే వస్తువుల కంటే అన్ని విషయాన్ని గ్రహించుకోవడానికి.
కర్కాటక రాశి హెల్త్.
స్వార్థపూరితంగాను గర్వంతో ఫీల్ అవుతూ ఉండే మీ వైఖరి మిమ్మల్ని మానసికంగా ఆరోగ్యంగా ఉండనివ్వదు. మనశ్శాంతిని అనుభవించనివ్వకుండా ఇటువంటి మీ ప్రవర్తన మీకు ఒక అడ్డంకిగా మారవచ్చనే సూచనలు కనిపిస్తున్నాయి ఈరోజు. మీలో ఇటువంటి వ్యతిరేక భావాలు కలగకుండా నిరోధించటం మానవతా దృక్పథంతో విశాల హృదయంతో ఉండే వైఖరిని ప్రోత్సహించడం వల్ల సాధించవచ్చు. అలాగే ఇతరుల భావాలను కూడా పంచుకోవటం మరియు వారికి సేవలు అందించడం వల్ల కూడా ఇది సాధ్యమవుతుంది.
సింహరాశి ఓవర్వ్యూ.
ఈరోజు మీ స్నేహితులు, మీ కుటుంబ సభ్యులు మీకు చేసే సహాయాన్ని అంతటినీ మీరు మెచ్చుకుంటారు. కృతజ్ఞతాభావంతో ఉండటం చాలా ఉన్నతమైన విషయం. మీ కుటుంబ బాంధవ్యాలను అలాగే ఆరోగ్యానికి కూడా మీరు ఎంత కృతజ్ఞతాభావం చూపిస్తే అంత సంతోషంగా ఉంటారు. ఇప్పుడున్న సంతోషం కంటే మీకు గొప్పదైన విషయం ఏదీ లేదు.
సింహరాశి రొమాన్స్.
ఈరోజు మీ జాతక ప్రభావం ఒక బ్రహ్మాండమైన సౌహార్దమైన భావాలను, బలాన్ని మీలోనూ మీ ఆప్తుల్లోనూ ప్రసరింపచేయగలుగుతుంది. ఇప్పుడు మీకు ఏ విధమైన సమస్యలు ఉన్నా మీ భాగస్వామిని సలహా లేక అభిప్రాయాన్ని అడగటానికి భయపడకండి. ఈ సమాచారం మీ శ్రేయస్సును మనసులో పెట్టుకుని ఒక మంచి ఉద్దేశంతో తీసుకోబడుతుంది మీ చేత. ఇద్దరికీ కూడా ఇంకొంత ఎక్స్ట్రా బలాన్ని ఇవ్వండి ఈరోజు.
సింహరాశి కెరియర్.
అనుకోని పరిస్థితుల్లో ఒక సహోద్యోగి మీకు ఎదురు తిరిగే పరిస్థితిని కల్పించే వివాదంలో మీరు చిక్కుకునే అవకాశం ఉంది. ఈ పరిస్థితి నుండి మీరు జాగ్రత్తగా, చాకచక్యంగా తప్పించుకోవాల్సి ఉంటుంది ఈరోజు. విషయాలను తేలికగా, లైట్గా తీసుకుంటూ మీ దారిని మీరు సాగిపోండి. అయితే మిమ్మల్ని చులకనగా భావించి ఎవరూ మీపై అధికారాన్ని, దర్పాన్ని ప్రదర్శించకుండా నిరోధించండి. అటువంటి అవకాశాన్ని ఎవరికీ ఇవ్వవద్దు. మీరు వివాదాలకు ఎలా ప్రతిస్పందించాలి, ప్రతి సంఘటనను ఎంత సమర్థవంతంగా, పరిపక్వతతో కూడిన కౌశల్యంతో మేనేజ్ చేయడమే ఈరోజు మీకు చాలా ముఖ్యమైన విషయం.
సింహరాశి ఫైనాన్స్.
మీకు సంబంధించిన వృత్తి రంగంలో సంభవిస్తున్న అభివృద్ధికరమైన మార్పుల గురించి తెలుసుకుంటూ వాటిని అనుసరిస్తూ ఉండండి. మారుతున్న నవీన పరిస్థితుల దృష్ట్యా మీకు సంబంధించిన రంగంలో మీరు నిష్ణాతులై ఉన్నప్పుడు మాత్రమే ఇంకా అధిక జీతాన్ని ఇవ్వమని మీ యజమానిని అడగగలిగే స్థితిలో ఉంటారు. అయితే ప్రస్తుతం పనిలో ఉన్న ఒత్తిడిని తట్టుకుంటూ మీరు ఎక్స్ట్రా శక్తి కోసం ప్రయత్నించాలి. మీ మార్గంలో అడ్డం వచ్చే వాటన్నిటిని అధిగమించగలిగినప్పుడే మీరు సంపాదనను పెంచుకోగలిగే స్థితిలో ఉంటారు.
సింహరాశి హెల్త్.
ఈ రోజు మిమ్మల్ని స్వల్ప స్థాయి ఒత్తిళ్లు లొంగదీయకుండా చూసుకోండి. కొద్దిపాటి ఒత్తిడి అవసరమే పనివైపు మనసును ఉసిగొల్పడానికి అన్న విషయం మీరు దృష్టిలో పెట్టుకోండి. అందుచేత విజయానికి ఇది కొంతవరకు మనస్సు ప్రోత్సహించే శక్తి వంటిది. అయితే ఒత్తిడిని అత్యధిక స్థాయిలో కొని తెచ్చుకోవటం మానాలి. ఎందుకంటే ఇది శారీరకంగాను మానసికంగాను భావావేశాల్లోనూ కూడా మనకు హాని కలిగించవచ్చు. మీ మార్గంలో మీకు ఎదురయ్యే అధిక ఒత్తిళ్లను తగ్గించడానికి దీనికి చికిత్సగా రిలాక్సేషన్ టెక్నిక్లను ఉపయోగించండి.
కన్యా రాశి ఓవర్వ్యూ.
మీ కుటుంబానికి ఇన్నాళ్లు దూరంగా ఉన్నవారు ఈరోజు కుటుంబంలో అందరితో కలిసి ఆనందంగా కాలక్షేపం చేస్తారు. ఈ సందర్భాన్ని పురస్కరించుకుని మీరందరూ గతంలో గడిపిన మధుర క్షణాలను, పాత జ్ఞాపకాలను గుర్తు చేసుకుంటూ గడిపేయండి. మీరు మీ మనసులో ఏ దాపరికం లేకుండా ఉంటే కుటుంబ సభ్యులందరూ మిమ్మల్ని ఎంతో గౌరవిస్తారు.
కన్యా రాశి రొమాన్స్.
ఈరోజు మీ ప్రణయభరితమైన అంశాలను తనలో నింపుకుంటుంది. అందుచేత మీరు వాటిని ఎంజాయ్ చేయాలి. ఒకరికొకరు పరస్పరం సామరస్యంగా ఉంటూ ఉంటే వివాదాలన్నీ తొలగిపోతాయి. మీరు మీ గర్వాన్ని, అహాన్ని ఇటువంటి వివాదాల్లోకి రానివ్వకుండా ప్రక్కకు పెట్టేస్తే మీ సంబంధాలను అది పాడు చేయకుండా ఉన్నంత వరకు ప్రేమను పంచివ్వటానికి అలాగే దానిని తిరిగి పొందటానికి ఈ మంచి అనువైన రోజును ఉపయోగించండి. ఒంటరిగా ఉండేవారు తమ కళ్ళను తెరిచిపెట్టుకోవడం మంచిది. దూరం నుండి ఎవరో ఒకరు వారిని ప్రశంసిస్తూ మెచ్చుకుంటూ ఉండవచ్చు.
కన్యా రాశి కెరియర్.
మీరు హోటల్ లేక హాస్పిటాలిటీ పరిశ్రమలో ఉన్నట్లయితే ఈ రోజు మీ ఉద్యోగ పర్వంలో మీ కంపెనీ లేక మీ సంస్థ మొత్తం మీద విజయాన్ని సాధించే మార్గాలను చూడాలి. అవి ఇప్పట్లో మీకేమీ లాభదాయకం కాకపోయినప్పటికీ కూడా ఈ రోజు మీరు చేపట్టిన చర్యలు సంస్థ మొత్తం మీద దాని శ్రేయస్సుకు సమీప భవిష్యత్తులో మీకు లాభాలను ఆర్జించి పెట్టగలవని గ్రహిస్తారు. మీరు మీ యొక్క స్వామిభక్తి గుర్తించబడి రివార్డులతో మీరు సరైన రీతిలో సత్కరించబడతారు.
కన్యా రాశి ఫైనాన్స్.
ఈ రోజు మీ డబ్బు విషయంలో మీరు జాగ్రత్తగా ఉండాలని గ్రహిస్తారు. అలాగే డబ్బును ఆదా చేయడంపై ఫోకస్ చేయడం ప్రారంభిస్తారు. సేవింగ్స్ ఖాతాను తెరవడానికి మీరు ఎక్కడి నుండి నిధులు సమకూర్చుకోవాలి అన్న విషయంలో తెలివిగా ఉండాల్సి ఉంటుంది. కానీ భవిష్యత్తులో ఆర్థిక సౌలభ్యం కోసం ఇది చేయక తప్పదు మీకు. ఈ రోజు అనుకోకుండా మీ చేతికి డబ్బు అందితే దానిని బ్యాంకులో జమ చేయండి వెంటనే. దానిని వడ్డీని సంపాదించనివ్వండి. అలాగే
కన్యా రాశి హెల్త్.
ఈ రోజు మీరు చెప్పుకోదగినంత ప్రశాంతతను కనపరుస్తారు. ఇది ఇతరులు కూడా గమనిస్తూనే ఉంటారు. కానీ అంతర్గతంగా మీరు ఉద్రిక్తతను, అలసటను అనుభవిస్తూనే ఉంటారు. ఈ రోజు మానసిక ఉద్రిక్తత హెచ్చుగానే ఉంటుంది. మీ స్నేహితులతోనూ కుటుంబ సభ్యులతోనూ పూర్తిగా ఎంజాయ్ చేయడానికి మనశ్శాంతిని, ప్రశాంతతను కూడగట్టుకోవాల్సి ఉంటుంది. ప్రశాంతంగా నిశ్చలంగా ఉన్న మీ రూపాన్ని మీరు కొత్తగా కనిపెట్టిన మీలోని ప్రశాంతతను సమన్వయం చేసుకుంటూ ఉంటారు మీరు.
తులారాశి ఓవర్వ్యూ.
మీ పని మీద, మీ బాధ్యతల మీద ఫోకస్ చేయడం అనేది ఒక ముఖ్యమైన విషయం కాదు. తిరుగాడుతూ ఉండే మీ మైండ్ కొంతమేరకు మిమ్మల్ని దారి మళ్లిస్తుంది. ఏమైనప్పటికీ మీ విషయంలో మాత్రం ఈరోజు చివరికి మీరు అనుకున్న పనులన్నీ చాలా వరకు పూర్తి అయినట్లు మీరు గ్రహిస్తారు.
తులారాశి రొమాన్స్.
ఒక ప్రేమపూర్వకమైన అభివాదంతో మీ ఆప్తులకు ఈరోజు ఒక కాంతివంతమైన రోజుగా మీరు చేయబోతున్నట్టు కనిపిస్తోంది. ప్రేమతో చేసే ఇటువంటి ఒక చిన్న అభివాదం మీ భాగస్వామిని సంతృప్తిపరిచి మీ బాంధవ్యాన్ని మెరుగుపరచడమే కాక అటువంటి చిన్న చిన్న చర్యలను చేపట్టడానికి ప్రోత్సహిస్తాయి.
ఇటువంటి చిన్న పనులు మీ ప్రేమానుబంధంలో నూతనోత్సాహాన్ని నింపడమే కాదు, మీ ఇద్దరి మధ్య ఏ విధమైన భేదాభిప్రాయాలు ఉన్నా సర్దుకుపోయేటట్లు కూడా చేస్తాయి.
తులారాశి కెరియర్.
మీ ఉద్యోగంలో మీ ఆశయాన్ని నెరవేర్చుకోవాలంటే మీరింకా క్రియాశీలకమైన హుషారైన విధానాన్ని అవలంబించాల్సి ఉంటుంది. పట్టుదలతో ఉండి గట్టి కృషి చేయండి దాన్ని సాధించేందుకు. మీ పాజిటివ్ దృక్పథం, ఆలోచన విధానం మీ అంకిత స్వభావంతో జత చేయబడి ఉండటం మీకు రావలసిన అర్హత ఉన్న విజయాన్ని తెచ్చిపెట్టగలవు. మీలో ఉండే పాజిటివ్ దృక్పథాన్ని ఉపయోగించుకొని మీ ఉద్యోగానికి చేయూతనివ్వండి. మీ యొక్క ఉత్సాహం, హుషారైన స్వభావం మీ యాజమాన్యానికి మీపై ఒక మంచి ఇంప్రెషన్ కలుగజేస్తాయి. రాబోయే కాలంలో ఇది మీకు చాలా లాభదాయకంగా ఉంటుంది.
తులారాశి ఫైనాన్స్.
ఆర్థికపరమైన అవకాశాలు ఈరోజు పుష్కలంగా మీ మార్గంలో మీకు తారసపడతాయి. అయితే వీటి నుండి లాభాన్ని పొందాలంటే మీరు ఖచ్చితంగా ఉండే సరైన వ్యూహాన్ని రచించాల్సి ఉంటుంది. మీలో ఉండే విచక్షణ జ్ఞానం, అవగాహన, ఎటువంటి క్లిష్టతరమైన విషయాన్నైనా తెలుసుకోవాలనే ఆతృత అన్నవి చాలా కష్టతరమైన సమస్యలకు కూడా పరిష్కారాన్ని మీరు కనిపెట్టగలిగేటట్టు చేస్తాయి. మీలో ఉండే ప్రోత్సాహకరమైనటువంటి దృక్పథాన్ని అలాగే కొనసాగివ్వండి. మీ దీక్ష, పట్టుదల మీకు విజయాన్ని చేకూరుస్తాయి.
తులారాశి హెల్త్.
రక్తపోటు, రక్తంలో షుగర్ ఉన్న సమస్యలతో లేక మధుమేహం సమస్యలతో బాధపడుతూ ఉంటే మీ పరిస్థితిలో కాస్త అభివృద్ధిని గమనిస్తారు మీరు. డాక్టర్ చెప్పిన విధంగానే మీరు నియమాలను పాటిస్తున్నారు. అందుచేత దాన్ని అలాగే కొనసాగిస్తూ ఉండండి. ఒక చిన్న లైట్ వ్యాయామం కోసం బయటపడి సరైన ఆహారం తీసుకోండి.
వృశ్చిక రాశి ఓవర్వ్యూ.
ఈరోజు న్యాయ వ్యవస్థ మీకు అనుకూలంగా పనిచేస్తుంది. ఈ విషయంలో మీరు పడ్డ శ్రమ ఈనాటికి ఫలించింది. అయితే మీరు విజయవంతంగా బయటపడినప్పటికీ మీలో ఉండే ఓపికంతా ఉడిగిపోయినట్లు ఫీల్ అవుతారు మీరు. ఏమైనప్పటికీ ఇది సంతోషంగా ఉండవలసిన టైము, అలాగే పూర్తిగా రివాల్సిన అవ్వాల్సిన టైం కూడా ఇదని గుర్తించండి.
వృశ్చిక రాశి రొమాన్స్.
ఈరోజు దంపతులు వారి పరస్పర సాహచర్యంలో మనశ్శాంతితో పాటు స్థిరత్వాన్ని కూడా ఒకరికొకరు అనుభవిస్తున్నట్లు ఫీల్ అవ్వచ్చు. అలాగే ప్రస్తుత బంధుత్వంలో ఉన్న అనుకూల పరిస్థితులలో ఇద్దరు కూడా సంతృప్తికరంగానే కాలం వెళ్లబుచ్చుతున్నట్లు ఫీల్ అవుతారు. ఇటువంటి సంతృప్తి, ఆనందం, సామరస్యంతో నిండి ఉన్న ఈ రోజును తనివి తీరా అనుభవించండి. ఇది ఎల్లకాలం ఇలాగే ఉండకపోవచ్చు. మీకు ఇష్టమైన రెస్టారెంట్ వైపు నడవండి ఇక ఒక డిజర్ట్ కోసం ఇద్దరు కలిసి తింటూ కాలక్షేపం చేయడానికి.
వృశ్చిక రాశి కెరియర్.
అన్ని అడ్డంకులను తొలగించుకుంటూ ఈరోజు మీ పై అధికారులను ఇంప్రెస్ చేసే రోజు. వారిపై అనుకూలమైన ఒక ఇంప్రెషన్ పడేటట్లు చేయాలని, తద్వారా ప్రమోషన్ పొందాలని మీరు ఆశిస్తూ ఉంటే ఈరోజు మీ శక్తి మేరకు కృషి చేయండి. ఈ గేమ్లో మీరు శిఖరాగ్రాన ఉన్నట్లయితే వారు దానిని గమనించే అవకాశం ఉంది. అలాగే మీరు తొందరలోనే లబ్ధిని పొందటానికి మంచి అవకాశాన్ని కలిగి ఉంటారు.
వృశ్చిక రాశి ఫైనాన్స్.
ఈ రోజు కొన్ని ఆర్థికపరమైన ఆశ్చర్యం కలిగించే సంఘటనలు మీకోసం ఎదురు చూస్తున్నట్లు గమనిస్తుంది. దీని గురించి అవి ఎక్కడి నుండి వస్తున్నాయో మీరు ఊహించి ఉండకపోవచ్చు. ఇటువంటి ప్రస్తుత పరిస్థితిలో మీకు లభించిన ఉపశమనానికి మీరు అభినందనలు తెలపాలి, మెచ్చుకోవాలి. ఇటువంటి అభివృద్ధికరమైన ప్రోత్సాహకరమైన టైమును మీ మంచికి సద్వినియోగం చేసుకోండి. ఈ అనుకూలమైన టైమును అప్పులు లేని కాలంగా రుణరహితంగా ఉపయోగించుకోండి. ఇది మీ మొత్తం ఆర్థిక పరిస్థితికి ఎంతో మేలు చేసినట్లు, అలాగే మీకు మనశ్శాంతిని ప్రసాదించినట్లు చేస్తుంది.
వృశ్చిక రాశి హెల్త్.
ఈరోజు నిశ్చలమైన పరిస్థితి మనశ్శాంతి పుష్కలంగా లభించేటట్లు సంకేతాలు కనిపిస్తున్నాయి. మనశ్శాంతితో నిండి ఉన్న మీ భావాలు మీకు మనోబలాన్ని చేకూరుస్తాయి. అలాగే సామరస్యంగా ఇతరులతో కాలక్షేపం చేసే వీలును కూడా అవి మీకు కలిగిస్తాయి. కష్టకాలంలోనైనా సరే ఇదే వైఖరిని అనుసరిస్తూ ఉండండి. మానసికంగా మంచి ఆరోగ్యంతో ఉండే పరిస్థితి మీకు శారీరక ఆరోగ్యాన్ని పుష్కలంగా లభింపచేస్తుంది.
ధనుర్రాశి ఓవర్వ్యూ.
ఈరోజు మీకు చాలా ఎంజాయ్మెంట్, సదవగాహనతో కూడి ఉన్న వాతావరణం లభిస్తుంది. మీకు ఆప్తులైన వారి మధ్య మీరు ఈ రోజంతా కాలక్షేపం చేయడానికి ఇష్టపడతారు. అందుచేత అటువంటి ప్రత్యేక క్షణాలను మీ మంచికి మేలు జరగడానికి ఉపయోగించుకోండి. మీరు కాస్త సౌమ్యంగా నమ్రతతో మెలిగితే మీ స్నేహితులు మిమ్మల్ని ఎంతో ఇష్టపడతారు.
ధనుర్రాశి రొమాన్స్.
మీ భాగస్వామి మీ కోసం టైంని గడపటానికి వీలు కావటం లేదని మీరు మీ మీద జాలిపడుతూ ఏం చేయాలో తెలియక కొట్టుమిట్లాడుతూ ఉంటారు. అయితే మీరు వారి ఉద్దేశాలను అపార్థం చేసుకోకండి. వారి పని షెడ్యూలు అలా ఉండి ఉండవచ్చు, లేకపోతే వారి దారికి అడ్డంగా ఉండే ఇతర జీవిత సమస్యల వల్ల కూడా కావచ్చు. ఈ టైంను సారవంతంగా, ఫలవంతంగా, ఉత్పాదకతతో ఉపయోగించండి. ఇటువంటి పరిస్థితి తొందరలోనే గడిచిపోతుంది.
ధనుర్రాశి కెరియర్.
ఈరోజు మీ పనిలో ఒక ముఖ్యమైన ప్రాజెక్టు నుండి లాభాన్ని పొందుతారు. మీ సీనియర్లు, మీ సహోద్యోగులు మీ పనితనాన్ని అభినందిస్తారు. మీరు భావ ప్రకటనలో నైపుణ్యం కలవారని మీకు తెలుసు. అందుచేత దీనినే మీ భవిష్యత్తులో చేపట్టబోయే అన్ని పనులకు మీ ఆయుధంగా మలుచుకోండి. ఇదే విధానాన్ని కొనసాగిస్తూ ఉండండి. ఎంతో కాలంగా మీరు ఎదురు చూస్తున్న ప్రమోషన్ కానీ లేక జీతంలో పెరుగుదల కానీ తొందరలోనే మీకు లభించవచ్చు.
ధనుర్రాశి ఫైనాన్స్.
ఈ రోజు మీకు కొన్ని అప్పులు చేయవలసి రావచ్చు. అందుచేత మీ ఖర్చుల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. మీరు మీకు అవసరం లేని వాటిని కొనడం మీకు అలవాటు. అందుచేత పనికి మాలిన అనవసర కొనుగోళ్లను నివారించండి. అప్పటికప్పుడు కొన్న వాటితో మీరు ఎంజాయ్ చేయవచ్చు, కానీ తర్వాత మీకు అనిపిస్తుంది ఇది కొనకుండా డబ్బును ఆదా చేసి ఉండవలసిందే అని. ఇంకా ఏవైనా అవసరమైనవి, ముఖ్యమైనవి ఖర్చు చేయడానికి వీలుగా.
ధనుర్రాశి హెల్త్.
మీ చీలమండల వద్ద మరియు జాయింట్ల వద్ద లేకపోతే మడమల వద్ద మీకు బాధగా ఉంటే ఈరోజు ఈ నొప్పులు అవి కాస్త తగ్గడం వల్ల మీకు కాస్త ఉపశమనం లభించి మీరు హాయిగా ఫీల్ అవుతూ ఉంటారు. మీరు తిరిగి మామూలుగానే నడవగలుగుతారు. లైట్గా వ్యాయామం కూడా చేయగలుగుతారు. డాక్టర్ సలహా ప్రకారం అతి చల్లదనాన్ని తప్పిస్తూ మీ పాయింట్లను కాపాడుకుంటూ శ్రద్ధ తీసుకుంటూ ఉండండి. అలాగే మంచి షూస్ను కూడా ధరిస్తూ ఉండండి.
మకర రాశి ఓవర్వ్యూ.
ఈరోజు అనుకోకుండా మీకు పాత స్నేహితులు తారసపడతారు. లేకపోతే వారిని ఇంటర్నెట్ ద్వారా మీరు ఊహించకుండానే కలుసుకుంటారు. అనుకోని కలయికలు తిరిగి సంభవించే సూచనలు కనిపిస్తున్నాయి ఈనాడు. పాతకాలపు జ్ఞాపకాలను నెమరు వేసుకుంటూ వాటిని పంచుకుంటూ సరదాగా నవ్వుకుంటూ జీవితాన్ని గడిపితే దానికి మించిన స్వర్గధామం ఏదీ ఉండదు.
మకర రాశి రొమాన్స్.
ఈరోజు మీ నోట్లోంచి ఎటువంటి మాటలు వస్తున్నాయో అని జాగ్రత్తగా ఉండాలి మీరు. అలాగే అవి కావాల్సిన దానికంటే ఎక్కువ వాడిగా, తీవ్రంగా ఉండకుండా చూసుకోవాలి మీరు. చాలా నిజాయితీగా నియమబద్ధుడై ఉన్నట్లు ఫీల్ అవ్వచ్చు, కానీ మీ భాగస్వామి దీనిని అదే మాదిరిగా చూడకపోవచ్చు అన్నది తెలుసుకోండి. ఈరోజు సౌమ్యంగా ఉండండి. మీ ఉద్రేకాన్ని గమనిస్తూ ఉండండి. దీర్ఘకాలంలో ఇవి మిమ్మల్ని ఇబ్బందుల నుండి కాపాడగలవు.
మకర రాశి కెరియర్.
వృత్తి రంగంలో మీ చేతికి వచ్చే అవకాశాలన్నింటినీ అందిపుచ్చుకోవాల్సిన అవసరం ఉంది మీకు. ఈ అవకాశాలతో లాభపడాలంటే మీరు వెంట వెంటనే నిర్ణయాలు తీసుకోవాల్సి ఉంటుంది. భవిష్యత్తులో మీరు ఎదుర్కొనవలసిన ఛాలెంజ్కు ఇటువంటి ఇబ్బందులన్నీ మిమ్మల్ని సిద్ధంగా, సమర్థులుగా ఉండేట్లు తయారు చేస్తాయి. ఈ రోజు మీరు ఎదుర్కొనే ప్రతి సంఘటన, పరిస్థితి కూడా మీకు పాఠాలుగా నేర్పిన అనుభవాలుగా పరిగణిస్తూ మీ ఉద్యోగంలో మీరు ఇంకా తెలివైన వారుగా తయారవడానికి సద్వినియోగం చేసుకోండి.
మకర రాశి ఫైనాన్స్.
మీరు మోసపోకుండా ఉండటానికి వ్యాపార వ్యవహారాలలో చాలా మెలకువగా, అప్రమత్తంగా ఉండండి. మీతో వ్యవహారాలు జరిపేటప్పుడు మీ భాగస్వాములు మీ వద్ద నుండి అనవసరంగా, అకారణంగా మీ మంచితనాన్ని, చనువును ఆసరాగా తీసుకుని వారే లాభాలను పొందాలని ఆశిస్తూ ఉండవచ్చు. ఆర్థిక విషయాలకు సంబంధించినంత వరకు ఇది మంచి రోజే మీకు. అయితే మీరు నిర్ణయం తీసుకునే నైపుణ్యం పదునుగా, వివేకవంతమైనదిగా ఉండాల్సి ఉంటుంది మీ ఆర్థిక పరిస్థితిని ఇంకా మెరుగుపరుచుకోవాలంటే.
మకర రాశి హెల్త్.
ఈరోజు మీ ఆరోగ్యం సాధారణంగానే మామూలుగానే ఉన్నట్లు గమనిస్తారు మీరు. అయితే మీ ఆహార పద్ధతులను మరియు వ్యాయామ విధానాన్ని కొనసాగిస్తూనే ఉండండి. దానివల్ల మీరు లాభపడతారు. ఒకవేళ మీ బరువు క్రమేపీ పెరుగుతూ ఉంటే ఈరోజు ఈ అంశాన్ని పరిశీలించి చక్కబెట్టవలసిన రోజు. పరిస్థితిని మంచిగా, అనుకూలంగా మార్చుకుంటూ అయితే ఇది ఒక్కసారిగా మెరుగయ్యేది కాదు. కానీ ఈరోజు మీరు శుభారంభం చేయటం చివరికి భవిష్యత్తులో మీకు సత్ఫలితాలను ఇవ్వటం కోసమే ఈరోజు చేయాలి.
కుంభరాశి ఓవర్వ్యూ.
ఈరోజు ఎక్కడి నుంచో అనుకోకుండా ఒక స్నేహితుడు ఒక ఈమెయిల్ ఇవ్వడమో లేక కాల్ చేయడమో జరుగుతుంది. మీరు ఈ అనుకోని అతిథికి మీ ఇంట్లో సకల సౌకర్యాలు కలుగజేయవచ్చు కూడా కొద్ది రోజుల పాటు. అందుచేత మీ టీ పాట్లో ఇంకొక కప్పు టీ కోసం ఏర్పాటు చేసుకోండి. తిరిగి లభించిన ఈ స్నేహాన్ని ఎంతో ఆదరంగా చూసుకోండి.
కుంభరాశి రొమాన్స్.
ఈరోజు మీ ప్రణయ పథంలో మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. కొన్ని చిన్న వాదనలు, కలహాలు సంభవించే సూచనలు బలంగా కనిపిస్తున్నాయి. మీరు మాట్లాడే దానిని మీరు జాగ్రత్తగా గమనిస్తూ ఉంటే చాలా వరకు మీరు దీనిని తప్పించవచ్చు. అయితే మీరు జాగ్రత్తగా ఉండాలి. మీ భాగస్వామి ఏమైనా చెడ్డ మూడ్లో ఉండవచ్చు. పరిస్థితులను ఇంకా చెడగొట్టవద్దు, ఉండవలసిన దానికంటే మించి. మీ తరఫు నుండి పెద్ద మనిషి తరహాగా ఉండండి. శ్రద్ధ చూపించే వ్యక్తిలాగా. రోజంతా గడిచిపోతుంది కొద్దిపాటిగా జరిగిన నష్టంతో.
కుంభరాశి కెరియర్.
ఈరోజు మీలోని ఉద్రేకాన్ని మీరే గమనిస్తూ ఉండండి. ఈరోజు మీ పనిలో మీరు ఆఫీసులో విచ్చలవిడిగా మీ ఇష్టం వచ్చినట్లు అదుపు తప్పి ప్రవర్తించటం మీకు ఏ విధంగానూ మేలు కాదు, మంచిది కాదు. మీ లక్ష్యాలు, ముఖ్యంగా అందులో ఒకటైన మీ వృత్తి సంబంధాలను మంచిగా మెయింటైన్ చేయడం పైనే మీ దృష్టిని మీరు ఫోకస్ చేయాలి. ఈనాటి ఈ దృశ్యాన్ని మీ కంటి చూపు నుండి మరల్చకుండా ఉండాలన్న విషయం మర్చిపోకండి.
కుంభరాశి ఫైనాన్స్.
ప్రైవేట్ మెడికల్ రంగ నిపుణులకు ఈరోజు చాలా లాభదాయకంగా ఉంటుందని గమనిస్తారు. పని పెరిగిపోయి ఉండవచ్చు. దానిని ఒక క్రమ పద్ధతిలో, ఒక క్రమశిక్షణలో పెట్టుకుని పూర్తి చేయండి. క్లయింట్లను ఎవరిని వదిలిపెట్టవద్దు. మీకోసం తలుపుల్లో నుండి చూస్తూ ఉండే జన ప్రవాహం ఈరోజు మీ ముందుంటుంది. కొద్ది కాలంలోనే మీ లాభాలను వృద్ధి చేసుకోవటానికి చాలా మంచి అవకాశం, మంచి టైం కూడా. కొద్దిసేపు ఎక్స్ట్రా గంటలు పనిచేయండి. మీరు పడిన శ్రమ ఊరికే పోదు. మీకు ఆర్థిక లాభాలను తెస్తుంది ఈరోజు తప్పకుండా.
కుంభరాశి హెల్త్.
మీలో ఉండే చాలా రుగ్మతలు కేవలం సరైన ఆహారాన్ని తీసుకోకపోవటం, వ్యాయామం చేయకపోవటం, నెగిటివ్ ఆలోచనలే కారణమని తెలుసుకుంటారు. పచ్చటి ఫ్రెష్ కూరగాయలను, పండ్లను బాగా తినడం మర్చిపోకండి. అలాగే పంచదార, ఉప్పు మరియు కొవ్వు పదార్థాలను నియంత్రించడం వల్ల కూడా మిమ్మల్ని వివిధ రుగ్మతలకు సంబంధించి చాలా దూరంలో ఉంచుతుంది, వాటిని రానియకుండా చేస్తుంది. ఈరోజు అధికంగా వ్యాయామం చేయండి.
మీనరాశి ఓవర్వ్యూ.
ఈరోజు మీరు ఒక ఆధ్యాత్మిక పరమైన కార్యక్రమం వైపు ఆసక్తిని చూపిస్తారు. ఈ కార్యక్రమాన్ని చేపట్టండి. అది మీకు ఆనందాన్ని, సంతృప్తిని ఖచ్చితంగా కలుగజేస్తుంది. ఈ రకమైన చైతన్యం మిమ్మల్ని ఈ భూమిపైనే స్థిరంగా ఉన్నట్లు ఫీల్ అయ్యేటట్లు చేస్తుంది. అందుచేత ఇలాంటి అలవాట్లను మీరు పెంపొందించుకోవటం మంచిది.
మీనరాశి రొమాన్స్.
మీకు మీ భాగస్వామికి మధ్య కాస్త చోటు కోసం ప్రయత్నిస్తున్న వాళ్ళ పట్ల మీరు అప్రమత్తంగా ఉండాలి. ఈరోజు వారి భావాలు, ఆలోచనలు వాళ్ళు చెబుతున్నంత నిజమైనవి, స్వచ్ఛమైనవి కావని మీరు గ్రహిస్తారు. మీరు ఒక విధమైన విడగొట్టు జయించు అనే యుక్తిని చూస్తారు. అందుచేత దీనిని నిరోధించడానికి అప్రమత్తంగా ఉండాలి. మీరు మీ సంబంధ బాంధవ్యాలను బయట శక్తుల నుండి కాపాడుకోండి.
మీనరాశి కెరియర్.
ప్రస్తుత ఉద్యోగంలో మీరేమాత్రం అసంతృప్తిని పొందుతున్నా భయపడకండి. మీరు పనిచేసే చోట మీకు అనువైన కొన్ని మార్పులు రాబోతున్నాయి. క్రొత్త ఉద్యోగం కోసం ఉద్యోగాల మార్కెట్లోకి ప్రవేశించడానికి ప్రయత్నించడంలో తొందరపడకండి. ప్రస్తుతం మీరు పనిచేసే చోటే మీకోసం అవకాశాలు ఎదురు చూస్తున్నాయి. కొద్దిగా ఓపిక పట్టండి, సహనం కలిగి ఉండండి.
మీనరాశి ఫైనాన్స్.
ఈ రోజు మీ డబ్బుతో మీరు జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఆర్థిక నష్టాలు వచ్చే సూచనలు కనిపిస్తున్నాయి. కాబట్టి భద్రతతో ఉన్న పెట్టుబడులనే పెట్టండి, లేకపోతే సరైన అనువైన టైం కోసం వేచి ఉంచండి. మీకు అవసరమైన వాటిపైనే ఖర్చు చేయండి. మీరు విలాసవంతమైనది ఏదైనా కొంటే కొనుగోలుదారుని యొక్క శోకాన్ని, క్షోభను చవిచూడవలసి వస్తుంది.
మీనరాశి హెల్త్.
అవుట్డోర్ గేమ్స్లో పాల్గొనడం లేక అటువంటి కార్యక్రమాలలో పాత్ర వహించడం మీ యొక్క శారీరక ఫిట్నెస్ను మెరుగుపరచడమే కాదు, వ్యాధులను మీ నుండి దూరంగా ఉంచడంలో కూడా సహాయం చేస్తాయి. అదే సమయంలో పౌష్టికాహారం తీసుకోవడం మీ ఆరోగ్యంలో నిలకడను సాధించడానికి పాజిటివ్ దృక్పథాన్ని అలవర్చుకోండి. మీ శారీరక, భావోద్వేగ మరియు మానసిక ఆరోగ్యంపై ఒక కన్నేసి ఉంచండి. మొత్తం మీద మీరు మంచి ఆరోగ్యాన్ని కలిగి ఉన్నారు. ఆ నిర్ధారణతోనే మీరు ఉంటూ ఉంటారు.